Welcome to Prajaa T V Telugu. ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
వాళ్ళు ఒకరు తీస్తా ఉన్న ఒక సైడ్ రావంటే ఎట్ట వస్తుంది చెప్పాల? చూడు నువ్వు కూడా. పిల్లకాయలు ముందంజలో ఉండరు, నువ్వు ఎంతసేపు వెనకంజలో.
పాత స్వామి మళ్ళీ.
తిరుపతి జిల్లాలో ఎస్పీ గారు, డీజీ డీజీపీ గారి ఆధ్వర్య ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం పోలీస్ కమామరేషన్ వీక్, పోలీస్ అమరవీరుల వారోత్సవాలు ఇరవై ఒకటో తేదీ నుంచి జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా సూళ్లూరుపేటలో ఈరోజు పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం జరిపించడం జరుగుతుంది. సూళ్లూరుపేట సిఐ గారు, సూళ్లూరుపేట, తడ, శ్రీకా శ్రీహరికోట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి చాలా మంది యువకులు, కళాశాల విద్యార్థులు, యువత చాలా మంది వచ్చి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులో విరివిగా పాల్గొంటున్నారు. నిన్న నాయుడుపేటలో సుమారుగా రెండు వందల ఎనభై మంది బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. దాంట్లో దీన్ని ప్రభుత్వ హాస్పిటల్ సంబంధించి డాక్టర్ రమేష్ గారు ఉన్నారు, కోఆర్డినేట్ చేస్తున్నారు. ఈ అందరూ రక్తదానం అనేది ఎదుటి వ్యక్తికి ప్రాణదానంతో సమానం కాబట్టి దీంట్లో అందరూ పార్టిసిపేట్ చేస్తే మనిషి కూడా రక్తదానం చేసేటువంటి వ్యక్తి కూడా ఆరోగ్యంగా ఉంటుంది, ప్లస్ అవసరమైన వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి దీంట్లో అందరూ విరివిగా పాల్గొనాలని, ఈ పోలీసు అమర పోలీసులు చేసినటువంటి సేవలను గుర్తించుకొని దీంట్లో విరివిగా పాల్గొని సమాజ సేవలో పాల్గొనాలని కోరుకుంటున్నాం. ఈ దీన్ని ప్రోగ్రాం విజయవంతంగా చేస్తున్నటువంటి సూళ్లూరుపేట సిఐ గారికి, ఎస్ఐ ఎస్ఐ సూళ్లూరుపేట, ఎస్ఐ తడ అందరికీ అభినందనలు. Thank you very much.
అక్కడ సార్ సైన్ చేస్తారు లీవ్ చేసిన తర్వాత.